Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ సరిహద్దు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దు గల రాష్ట్రాలను code రూపంలో చాలా అంటే చాలా ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సరిహద్దు రాష్ట్రాలు. ఆంధ్రప్రదేశ్లో లోటు బడ్జెట్ ఉంది కాబట్టి బక్క అనే పదం వస్తుందని గుర్తుంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో లోటు బడ్జెట్ ఉంది కాబట్టి కోడ్లో బక్క అనే పదం వస్తుందని గుర్తుంచుకోవాలి. code వచ్చేసి ఓ బక్క తాత. code వచ్చేసి ఓ బక్క తాత. ఆంధ్రప్రదేశ్ సరిహద్దు రాష్ట్రాలను గుర్తుంచుకోవడానికి code వచ్చేసి ఓ బక్క తాత. ఇక్కడ ఓ అంటే ఒరిస్సా, బా అనేది షాలాగా ఉంటుంది కాబట్టి బా అంటే ఛత్తీస్గఢ్, కా అంటే కర్ణాటక, తా అంటే తెలంగాణ, తా అంటే తమిళనాడు. ఈ కోడ్లో మొత్తం ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ సరిహద్దును గల రాష్ట్రాల సంఖ్య ఐదు అని గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. code వచ్చేసి ఓ బక్క తాత. ఓ అంటే ఒరిస్సా, బా అంటే షాలాగా ఉంటుంది కాబట్టి బా అంటే ఛత్తీస్గఢ్, కా అంటే కర్ణాటక, తా అంటే తెలంగాణ, తా అంటే తమిళనాడు. ఈ code నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని A P history, Indian history, Indian polity, Telangana history, speed maths, general science, tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.